చెప్పాను కదా, అను అను 5679కి అమ్మాయి ఎక్కడుండిద్దో చెప్పాలనుకుంటున్నానండి నేను. హైదరాబాద్ ఉప్పల్లో ఉండిద్ది. నేను ప్రత్యేకంగా మిగిలిన వాళ్ళ అడ్రస్ చెప్పట్లా, ఎందుకంటే నేను వాళ్ళకి తెలుసుకోవాలా. ఈ అను అను అమ్మాయితో నేను కనెక్ట్ అయ్యాను కాబట్టి నేను మాట్లాడాను. అక్క నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను, కెమెరా ముందు ఎలా ఉంటారో కెమెరా వెనక ఎలా ఉంటారో అన్నీ నాకు తెలుసు, నన్ను చెప్పుతో కొడతా అన్న వాళ్ళకి నేను సమాధానం చెప్పే రోజు వస్తుంది అని అంది. ఇప్పుడు నేను ఒక శారీ ఉప్పల్కి పంపిస్తున్నానండి గిఫ్ట్. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈ రోజు అయితే ఇగోండి చిట్టీలు అయితే మా పాప రెడీ చేసేసిందండి. అయితే పాప ఏం చేసిందంటే ఈ రోజు వరకు మన వాట్సాప్లో మెసేజ్లు చేసిన వాళ్ళవి ఇగోండి మొత్తం రాసి పెట్టింది, మొత్తం రాసి పెట్టిందండి. ఇంకే ఈ పేర్లతోటి చిట్టీలు కూడా రెడీ అయిపోయినాయి. అన్ని పాపనే రాసి రెడీ చేసి పెట్టిందండి. ముందైతే మీకు గిఫ్ట్గా ఇస్తానన్న చీరలు చూపిస్తాను. ఇదిగోండి, ఇదొక శారీ, ఇదొక శారీ, ఎక్స్ట్రా స్పెషల్ గిఫ్ట్ ఇస్తాను అన్నాను కదా, ఇదొక శారీ. మొత్తం 3 చీరలు అయితే మీకు పంపిస్తానండి. అంతకంటే ముందు ఒక ఛానల్ ప్రమోషన్ అయితే చెప్తానండి. క్రేజీ లహరి లాక్స్, స్క్రీన్ మీద కూడా ఇస్తాను. క్రేజీ లహరి లాక్స్ అండి. ముఖ్యంగా ఈ అమ్మాయి ఛానల్ నేను ఎంచుకోవడానికి కారణం చెప్తానండి. ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని చాలా కష్టపడుతుందండి. నేను ఛానల్లోకి వెళ్ళి చూశాను, నాకైతే నచ్చినాయండి వీడియోలు. మీరు కూడా ఒకసారి చూడండి, మీకు కూడా కనెక్ట్ అయితే మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా అబ్బాయిని పెట్టుకొని ఎంత కష్టపడుతున్నాను మీరు అందరు చూస్తున్నారు కదండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అంత సాధ్యం కాదండి అన్నీ చేసుకోవడం టైం టు టైము. కానీ కష్టపడి వీడియోలు చేస్తుంది కాబట్టి నాకు ప్రమోషన్ చెప్పాలనిపించింది. క్రేజీ లహరి లాక్స్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలంటే దేవుళ్ళతో సమానం ఫ్రెండ్స్. పిల్లల్ని చూసి మనము ఏదన్నా హెల్ప్ చేయాలనుకుంటే పిల్లలు ఉన్న వాళ్ళకి, చిన్న పిల్లలు పెట్టుకొని కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేయాలండి. ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్క పేరు చదువుతానండి, మా పాప తీసిస్తుంది, నేను చదివి మళ్ళీ ఫోల్డింగ్ చేస్తాను, ఓకేనా?
కృష్ణకుమారి.
ఫోన్ నెంబర్లు అయితే బుక్లో ఉన్నాయండి, ఓన్లీ పేరు మాత్రమే స్లిప్లో రాసాము.
లత. జానీ బాషా.
అవును హారిక, సేమ్ పేర్లు రెండు వస్తే అలా
రావు, నేను చెక్ చేసిన.
చెక్ చేసావా?
ఓం నమ శివాయ.
Harisha Kalluri, Sujatha Ravi, Pravalika Murthy, Bharathi, Sirajun, Devarakonda Praveen, Gurugulla Sunitha.
నీ చేత్తోనే తీపిస్తా.
KJV.
Sai చూడండి, స్లిప్పులు ఇట్లేదని అలిగాడు. అయితే చదవటం రాదు కదా, కానీ సాయి అనండి మీకు గిఫ్ట్ తీసేది. సాయి చేతుల మీదకి గిఫ్ట్ మీకు.
Bussi. CH Uma Maheshwari, Veeresh,
పోతాయి, అటు ఇటు పోతాయి ఆగు.
Akhila,
నీకు చదవటం రాదు కదా.
Madhavi, Akula Saritha, Suvarna, Gaddam Shobha, Donta Manesa, Rama Golconda, J Tulasi,
అది.
Dasari Sravani, Lakshmi Mahesh Talluri, Devisetti, Venkat Ganitha, Lakshmi Araji, Kondur Dana, Amrutha Srinivasulu, Boina Pavani, NP Dilshad, Kontala Sivasurya, N Sivaleela, Lakshmi Padmavathi, Nirosha Neeru, Prashanti, Manjula Boini, Chandureshu, Billa Sunitha, Ravali Ekkula, Subhashini, Vidyusri, Sandhya Thota, MD Rahim Pasha.
Open చేసి.
Anitha, Hamsa Ramesh, Manjula PVGD, P Susheela, Sathvi Tanvi, Chakraveni Devisetti, Pravalika Kamur, Ruhi, Vemuli Ashwini, J Lasya Ramesh.
అయిపోయిందా? ఫ్రెండ్స్, పేర్లన్నీ చదివాం కదండి. ఇప్పుడైతే పండు సాయి తీస్తాడండి. ఎవరికి వచ్చినా కూడా మిగిలిన వాళ్ళు మనం అందరం కలిసి ఒకరికి గిఫ్ట్ చేస్తున్నాం. అంటే నేను ఒక్కదాన్ని గిఫ్ట్ ఇవ్వట్లేదండి, మన ఛానల్ తరఫున మన సబ్స్క్రైబర్లు అందరి తరఫున ఒకరికి అనేది గిఫ్ట్ మన అందరి చేతుల మీదుగా ఒక ఆడపిల్లకి గిఫ్ట్ అనేది ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే మనం శారీస్ టైలరింగ్ ఛానల్ మన లేడీస్ కి సంబంధించింది కాబట్టి మన ఆడబిడ్డకి అనేది ఒక గిఫ్ట్ అనేది చేస్తున్నాం అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికి వచ్చినా ఒకటేనండి, ఎవరిని తీసుకున్నా మన అందరం సంతోషపడదాం. ఓకేనా? ఇదిగోండి అన్ని కలిపేస్తున్నాను. పండమ్మ తీస్తుంది, రెండు పేర్లు తీసిద్దండి. స్పెషల్ గిఫ్ట్ అనేది నేను చెప్తా తర్వాత. ఫ్రెండ్స్, చిట్టీలు తీసే ముందు మీకు నేను ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు శారీస్ ఇస్తున్నాను కదా మన ఆడబిడ్డలకి, మన ఛానల్ తరఫున ఒక సిస్టర్ కి ఎవరు అయినా సరే, అంటే మిషన్ నేర్చుకోవాలని ఉండి మిషన్ కొనుక్కోలేని పరిస్థితిలో ఎవరున్నా సరే ఒకరికైతే మిషన్ అనేది గిఫ్ట్ చేస్తానండి. ఎప్పుడైనా సరే కష్టపడేవాడికి కష్టం విలువ తెలిసిద్దండి. మన ఛానల్ సంబంధించి జాయిన్ బటన్స్ కానీ ఇలాంటివి ఏం ఉండవండి. ఏదైనా మీ దగ్గర నుంచి మేము తీసుకునేటట్టు ఉండకూడదు, మేము అనేది మీకు ఇచ్చేటట్టు ఉండాలా అంతే ఫ్రెండ్స్. ఏదైనా నాకు తోచింది నేనైతే చేస్తానండి.
ఫ్రెండ్స్, టైలరింగ్ క్లాసెస్ చెప్పినా ఏదైనా సరే మీరు ఫ్రీగానే నేర్చుకోవచ్చండి. ఆ జాయిన్ బటన్ నొక్కి డబ్బులు కట్టి నేర్చుకోవటం కానీ, లేదా బయట ఎక్కడైనా డబ్బులు కట్టి నేర్చుకోవటం కానీ ఇవన్నీ అవసరం లేదండి. నేను స్టార్టింగ్లోనే చెప్పా, బొటిక్ స్టైల్లో మీకు నేను నేర్పలేకపోయినా ఒక ఇల్లు కదలకుండా ఇంట్లో ఉండే ఆడపిల్ల, ప్రతి ఒక్క ఆడపిల్ల జాకెట్ కుట్టడం అనేది నేర్చుకుంటది. అది నాకు సాధ్యం, నేను నేర్పించగలను. ఆ టాలెంట్ నా దగ్గర ఉంది. చదువు లేకపోవచ్చు ఫ్రెండ్స్, నాలెడ్జ్ అయితే బాగానే ఉంది. నేను కుట్టి టైలరింగ్లో నేను ఇప్పుడు ముందుకు వచ్చాను కాబట్టి ఇంత సక్సెస్ఫుల్గా మీరు కూడా ఆ స్థాయికి రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొకటి, దయచేసి చిట్టీలు పేర్లు తీసిన తర్వాత మేము కూడా మెసేజ్ పెట్టాం కదా అక్క, మరి మా పేరు రాలేదు, అట్లా దయచేసి చేయకండి. ఎవరికి వెళ్ళినా కూడా మనందరి తరఫున ఒకరికి వెళ్ళినట్టే, వీలైనంత మటుకి నాకు వచ్చినంత మటుకి నేనైతే రాసుకున్నానండి. ఇందులో ఎలాంటి మోసము, ఒకరికే ఇయ్యాలా ఇంకొకరికి లేదనేది లేదు. అండ్ ఫ్రెండ్స్, ఈ రోజు శారీ గిఫ్ట్ గా ఇస్తున్నాను కదండి, రేపు పొద్దున మిషన్ కూడా హెల్ప్ చేస్తా అంటున్నాను కదా. అది చిన్న మిషనా, మీడియం మిషనా, పెద్ద మిషనా అనేది మీరు ఇచ్చే లైకులను బట్టి, మీరు చేసే సపోర్ట్ని బట్టి చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి గిఫ్ట్లు మీరు ఎన్నో ముందు ముందు ఏమండి, ఇప్పుడు 10 రూపాయలు నేను సంపాదించుకున్నాను అనుకోండి, అందులోంచి 1 రూపాయి తీసి పెట్టడానికి నేను ఎప్పుడు బాధపడనండి. ఆ రూపాయి కూడా నేనే తినాలనే స్వార్థం వచ్చిన రోజు ఎవ్వరు కూడా పైకి రాలేరు. ఇది ఒకటైతే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. నాకు ఒక 10 వచ్చింది అనుకోండి, రూపాయి పెట్టడానికి నేను సిద్ధమే. ఎందుకంటే నేను కష్టంలో నుంచి వస్తున్నాను కాబట్టి ఆ కష్టం వాల్యూ అనేది నాకు తెలుసు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిట్టీలు తీపిస్తున్నాను చూడండి. ఇదిగో అక్కకి మైకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సాయి చిట్టీలు తెస్తున్నాడు చూడండి. సాయి ఒక్కటి తీయ నాన్న, ఒక్కటి తీసి నా చేతిలో పెట్టినాను. ఒక్కటే సింగిల్ ఏదైనా ఒక్కటి. గణేష్ని అడుగు ఫస్ట్. తీ, ఒక స్లిప్ తీసి నా చేతిలో పెట్టు. గణేష్, okay done. Okay ఒకటి, మళ్ళీ ఇంకొకటి కావాలి నాకు, ఇంకొకటి
రెండు కలుపు.
కలిపి ఒక్కటేది. ఓకే డన్ తీ. ఫ్రెండ్స్ ఇగోండి, బాబు 2 స్లిప్స్ అయితే తీసాడు. చదువు పేరు
కందుకూరి ధన.
కందుకూరి ధన పి సుశీల. చూపెట్టు కెమెరాకు చూపెట్టు.
నెంబర్ చెప్పమ్మా.
మళ్ళీ నేను.
19.
P Susheela 19. Okay, ఇంకొకటి
లాస్ట్. లాస్ట్.
ఫైనలా? ఇదా? కందుకూరు దనానా? కందుకూర కందూరు?
Kanduru.
Kanduru. Friends చూడండి, బుక్ లో లాస్ట్ పేరు ఒకటి వచ్చింది, అలాగే మిడిల్ పేరు ఒకటి వచ్చిందండి. ఉన్నది ఉన్నట్టే తీసేమండి. ఫ్రెండ్స్ పి సుశీల, కందూరు, ధన వీళ్ళిద్దరికైతే ఫోన్ చేస్తానండి. నేను ఫోన్ చేసింది షార్ట్ కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే థర్డ్ విన్నర్ గురించి చెప్పాలి కదా. థర్డ్ విన్నర్ వచ్చి నేను ఫస్ట్ 2 చీరలు బహుమానంగా, ఫస్ట్ దేవికా ఫ్యామిలీ లాక్స్ కి ఒక చీర బహుమానంగా ఇచ్చాను. ఉమాదేవి తెలుగు లాక్స్ కి 2 చీరలు బహుమానంగా ఇద్దాం అనుకున్నాను. కానీ 2 రోజులు బ్యాక్ ఒక సిస్టర్ అయితే నాకు బాగా సపోర్ట్ చేశారండి. అంటే మీరు చేయలేదని నేను అనట్లేదు, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు.
అయ్యో,
పేరు పేరున thanks అండి సపోర్ట్ చేసిన వాళ్ళకి. కానీ నా సమస్యని తన సమస్యగా అనుకొని పోరాడిందండి. నా ఇంట్లో నాకు ఒక అక్కో చెల్లో ఉంటే నా గురించి నా మీద మాట వస్తే ఎలా రియాక్ట్ అవుతారో అంతకంటే ఎక్కువ రియాక్ట్ అయిందండి. నాకు అంటే ఆమె తిట్టిన తిట్లే చూశారు మీరు, కానీ ఆమె పడ్డ బాధ నేనైతే చూశాను.
మళ్ళీ
ఎందుకంటే నాకు కామెంట్ చేయటం వల్ల చెప్పుతో కొట్టించుకుంటా అనే మాట కూడా పడిందండి. బుద్ధిమాలిందానా అని పడింది. చెప్పుతో కొట్టించుకుంటా అనే మాట ఒక సబ్స్క్రైబరు తిట్టిపిచ్చుకుందంటే అదైతే మనం అందరం సిగ్గుపడాల్సిన విషయం, మన యూట్యూబర్స్ అందరూ సిగ్గుపడాల్సిన విషయము.
కదా.
నేను అందుకని నా సిస్టర్గా భావించి నేనైతే స్పెషల్ గిఫ్ట్ పంపిద్దాం అనుకుంటున్నానండి. పేరు చెప్తా. అను 5769 అండి. ఈ అమ్మాయి వాళ్ళ సిస్టర్ ని తిడితే ఎంత బాధపడతారో అంత బాధతో రియాక్ట్ అయ్యిందండి.
ఇదేం పేరు చదువు?
బ్యాడ్ కామెంట్స్ రావటం సహజం అండి, కానీ ఎవరి ఛానల్లో వాళ్ళకి వస్తే రియాక్ట్ అయితే బాగుంటది. ఇలా ఒకరి ఛానల్లో వచ్చిన కామెంట్లు అది చెడుగా రానియండి, అంటే పాజిటివ్ గా రానియండి, నెగిటివ్ గా రానియండి, అది ఆ ఛానల్ వాళ్ళు రియాక్ట్ అయితేనే బాగుండిద్ది. ప్రత్యేకంగా ఆ కామెంట్స్ మీద వీడియో చేసి మరీ తిట్టడం అనేది యూట్యూబర్స్ అందరికీ సిగ్గుపడాల్సిన విషయం అండి. మీ ఛానల్ కింద కామెంట్లు వస్తే మీరు చెప్పులతో కొట్టండి, పోలీస్ స్టేషన్కి ఏడండి. ఎవరో ఛానల్ కింద కామెంట్లకి మీరు చెప్పులతో కొడతా పోలీస్ స్టేషన్లకి ఏడుస్తా అంటే వాళ్ళకి చెప్పులతో కొట్టడం వచ్చు, పోలీస్ స్టేషన్లకి ఏడవటం వచ్చు. అన్నంత ఈజీ కాదండి ఏది కూడా చేయటం. ఓకేనా? నేనైతే ఇంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, విన్నర్స్ కి గిఫ్ట్లు అనేవి చెప్పాను కదా. అను 5679కి అమ్మాయి ఎక్కడుండిద్దో చెప్పాలనుకుంటున్నానండి నేను. హైదరాబాద్ ఉప్పల్లో ఉండిద్ది.
నేను ప్రత్యేకంగా మిగిలిన వాళ్ళ అడ్రస్ చెప్పట్లా, ఎందుకంటే నేను వాళ్ళకి తెలుసుకోవాలా. ఈ అను అను అమ్మాయితో నేను కనెక్ట్ అయ్యాను కాబట్టి నేను మాట్లాడాను. అక్క నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను, కెమెరా ముందు ఎలా ఉంటారో కెమెరా వెనక ఎలా ఉంటారో అన్నీ నాకు తెలుసు, నన్ను చెప్పుతో కొడతా అన్న వాళ్ళకి నేను సమాధానం చెప్పే రోజు వస్తుంది అని అంది. ఇప్పుడు నేను ఒక శారీ ఉప్పల్కి పంపిస్తున్నానండి గిఫ్ట్. ఇక దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. Bye friends.